ఐక్యత. ఆర్పిఎస్ఎఫ్ డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఐక్యత. శ్రీ చైతన్య స్కూల్ పై చర్య తీసుకోవాలి వెంటనే.
ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం సెలవు దినాల్లో తరగతులు నిర్వహిస్తున్న జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు? సార్, మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాం, ఆదోని పట్టణంలోన శ్రీ చైతన్య పాఠశాల యాజమాన్యం ఈరోజు సెలవు దినాల్లోన తరగతులు నిర్వహిస్తున్నారు. ఈ విషయం పైన మీరు ఏం స్పందిస్తారు? ప్రభుత్వ నిబంధనలు తుంగలో దొక్కి క్లాసులు నిర్వహిస్తున్నారా? వేలకు వేల ఫీజులు వసూలు చేస్తా ఉన్నారు. బుక్స్ ఫీజు, యూనిఫామ్ ఫీజు, రకరకాల పేర్లతో ఈ రోజు శ్రీ చైతన్య యాజమాన్యం ఫీజులు వసూలు చేస్తా ఉంది. జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఏం చేస్తా ఉన్నారు? అంటే కేవలం మీరు సీటుకు మాత్రం పరిమితం అవుతున్నారా? ఇంత పెద్ద ఆదోని డివిజన్ రానున్న రోజుల్లో జిల్లా అవుతుంది. జిల్లా అవుతున్న ఆ సందర్భంగా ఈరోజు సెలవు దినాల్లో నిన్న జరిగినటువంటి ఇది ఘటన. చైతన్య స్కూల్లో మనోభావాలు విద్యార్థులు ప్రభుత్వ నిబంధనలు ఏదైతే సెలవు దినాల్లో నిర్వహించకూడదు అనేది ఉందో, మళ్ళీ ప్రభుత్వ నిబంధనలు చైతన్య యాజమాన్యానికి వర్తించవా? అంటే విద్యాశాఖ అధికారి గారు, స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ గారు ఒత్తాసు పలుకుతున్నారా? ఏమైనా ముడుపులు తీసుకుంటున్నారా మీరు? తక్షణమే చైతన్య పాఠశాలను విచారణ చేసి జిల్లా విద్యాశాఖ అధికారి గారు ఖచ్చితంగా విజిట్ చేసి విచారణ చేసి చైతన్య స్కూల్ గుర్తింపు రద్దు చేయకపోతే పాఠశాల ముందు ఆందోళన కార్యక్రమాలు డిఎస్ఎఫ్, ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. అలాగే సెలవు దినాల్లో కూడా టీచర్స్ ను ఇండ్ల దగ్గర వండుకోకున్నట్ల వర్కింగ్ డేస్ లో కూడా సండే రోజున కూడా పిల్లంపించుకొని వర్క్ చేపించుకొని శాలరీలు ఇస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఈరోజు ప్రభుత్వ నిబంధనలు ఏం ప్రైవేట్ కార్పొరేట్ స్కూళ్ళకు వర్తించవా? అంటే ఈ నిబంధనలు ఎందుకున్నాయి? అంటే రాజ్యాంగానికి విరుద్ధంగా ఈరోజు స్కూల్ పాఠశాలలు నడుపుతా ఉన్నారా? రాజ్యాంగబద్ధంగా ఈరోజు ఏవైతే ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయో వాటిని ఖచ్చితంగా మేనిఫెస్టో తీసుకొని వాటిని ఫాలో కావాలని మరి విద్యార్థి సంఘాలుగా మేము కోరుతా ఉన్నాం. నా పేరు ఉదయ్ కుమార్, డిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షుడు.
సబ్ కలెక్టర్ ఆఫీస్ లో ప్రెస్ నోట్ ఇవ్వడం జరిగింది. మరి దాదాపుగా నెల రోజులుగా శ్రీ చైతన్య స్కూల్ DO sir గారికి, అలాగే సబ్ కలెక్టర్ సార్ గారికి, అలాగే డిప్యూటీ గారికి మెమరాండం ఇచ్చినాం. అయ్యా సారు, ఇక్కడ మాకే స్కూల్స్ లో స్కూల్ శ్రీ చైతన్య స్కూల్లో 7:30 నుంచి దాదాపు 7:30 వరకు స్కూల్స్ పెట్టుకుంటారు. ఆ పిల్లలు 5 ఓ క్లాక్ లేచి వాళ్ళు సరిగ్గా టిఫిన్ కూడా చేయనట్ట దాదాపుగా 5 ఓ క్లాక్ లేచి అంత తొందరగా తొందర తొందరగా బస్సులో ఎక్కి 7 కల్లా స్కూల్లో ఉంటారు. మరి అలాగే అక్కడ ఉన్న పని చేసినటువంటి స్కూల్ టీచర్లు కూడా 7 కల్లా వాళ్ళకి ఇచ్చే శాలరీలు ఎంత అంటే 6,000. వాళ్ళని అంటే శ్రమ దోపిడీ చేసుకుంటున్నారు. కాబట్టి ఇలాంటి స్కూళ్ళపై చర్య తీసుకోవాలి. లేని యెడల ఆర్పిఎస్ఎఫ్ డిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా చర్య పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఆ రోజు కర్నూలు కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం సార్. ఆ రోజు ఆదేశాలు, మీరు ఆదేశాలు ఇచ్చినా వాళ్ళు అలాగే పెట్టుకున్నారు. సండే అలాగే సెలవు దినాల్లో సండే కూడా, సెకండ్ సాటర్డే కూడా అట్లనే పెట్టుకుంటారు. దయచేసి మరి ఇటువంటి స్కూల్స్ పై దాదాపు అంటే ఫస్ట్ క్లాస్ వరకు, ఫస్ట్ క్లాస్ కి, second class, third class, fourth class కి, ఫస్ట్ క్లాస్ ఒకటే 30-35 థౌసండ్ తీసుకుంటున్నారు. అలాగే సెకండ్ క్లాస్ కి 40-45 థౌసండ్ స్కూల్ ఫీజు మరియు యూనిఫామ్ ఫీజు, ఇవన్నీ అదనపుగా రకరకాలుగా వేరే వేరే రకరకాలుగా ఫీజులు వసూలు చేసి ఈరోజు నిలువెత్తు విద్యార్థులను దోపిడీకి గురి చేస్తున్నారు. అయ్యా, మీరు అంత పొద్దుగాలగా అంత తొందరగా విద్యార్థుల్ని మరి తోలుకుంటే స్కూళ్ళకు మరి వాళ్ళకి ఒత్తిడికి గురై సూసైడ్ చేసే అవకాశాలు చాలా ఉన్నాయి. దయచేసి డిఈఓ గారు, డిప్యూటీ గారు మీరు విజిట్ చేసి శ్రీ చైతన్య స్కూల్ గుర్తింపు రద్దు చేయాలని కోరుతూ మరి ఈరోజు ఆర్పిఎస్ఎఫ్ విద్యార్థి సంఘంగా సబ్ కలెక్టర్ కి మెమోరాండం ఇవ్వడం జరిగింది. నా పేరు బాలు, ఆర్పిఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు.